డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మున్సిపాలిటీలో ప్రజల సమస్యలకు తక్షణ పరిష్కారం కోసం డయల్ your municipal commissioner కార్యక్రమాన్ని కమిషనర్ నిర్మల్ కుమార్ ప్రారంభించారు. ప్రతి గురువారం ఉదయం పది గంటల నుండి పదకొండు గంటల వరకు ప్రజలు నేరుగా కమిషనర్కి ఫోన్ చేసి తమ సమస్యలు చెప్పొచ్చు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇరవై నాలుగో వార్డుకు చెందిన తాడాల సుబ్బలక్ష్మి వర్షం పడితే డ్రైనేజీ నీరు ఇళ్లలోకి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే స్పందించిన కమిషనర్ నిర్మల్ కుమార్ సంబంధిత శాఖ సిబ్బందిని అక్కడికి పంపించి డ్రైనేజీపై ఉన్న అక్రమాలను తొలగించి సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు.
కమిషనర్ నిర్మల్ కుమార్. ఆ, మనము ఈరోజు డైల్ your commissioner అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేసుకోవడం జరిగింది. దాంట్లో పట్టణ పుర ప్రజల నుంచి వచ్చేటువంటి ఆ కంప్లైంట్స్ కానీ, సజెషన్స్ కానీ, ఫీడ్బ్యాక్స్ కానీ వాటన్నింటిని కూడా టెలిఫోనికల్లీ మొత్తం అన్నింటిని కూడా తీసుకోవడం జరిగింది. దాంట్లో కాల్స్ కూడా కొ- కొంతమంది కాల్స్ చేయడం జరిగింది. దానికి అదేవిధంగా ఆ కాల్స్ సంబంధించిన కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా టైఅప్ చేసి వాళ్ళు చెప్పిన కొన్ని ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ ఇటు ఈ కాల్స్ అన్నింటిలో కూడా ముఖ్యంగా ఒక కాల్ రావడం జరిగింది. ఆ ట్వంటీ ఫోర్త్ వార్డుకు సంబంధించిన కాల్ అది. దాంట్లో ఆ, డ్రైనేజ్ సమస్య అని చెప్పడం చెప్పడం జరిగింది. ఆ డ్రైనేజ్ సమస్య గురించి మనకి పురమిత్ర యాప్ ద్వారా కూడా తను గతంలో కంప్లైంట్ చేశాను. ఆ కంప్లైంట్ చేసిన ఆ, ఇది కూడా ప్రాపర్గా అది రెక్టిఫై కాకుండానే ఆ కంప్లైంట్ని క్లోజ్ చేయడం జరిగిందని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. సో దాని గురించి ఇమీడియట్గా ఆ రోజు ఆ పురమిత్ర యాప్కి సంబంధించిన కంప్లైంట్ని అటెండ్ చేసిన ఆ, ఎవరైతే సెక్రటరీ గారు, అదేవిధంగా దానిపైన ఉన్న కన్సర్న్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఇమీడియట్గా వాళ్ళు కూడా మె- మెమో ద్వారా వా- వాళ్ళని ఎక్స్ప్లెనేషన్ తీసుకోవడం జరుగుతుంది. నేను ఆ, నేను కూడా అప్పుడు సెకండ్ టైం అది కంప్లైంట్ డైలీ కమిషన్కి వచ్చింది.
ఏలూరు నగరంలో